అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు. live లో చూద్దాం.
మా స్పీకర్ను అవమానించిన బీఆర్ఎస్ నాయకుల యొక్క సభ్యత్వం రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నేను చెప్పింది నువ్వు చెప్పు, నువ్వు చెప్పు కదలే.
చెప్పు చెప్పు చెప్పరా, ఎక్కువ మాట టూ మినిట్స్.
నమస్కారం. ఒక్కటే నిమిషం మాట్లాడతా. ఈరోజు భారమైన హృదయంతో ఒక స్పీకర్ దళితుడైతే ఎంత అవమానానికి గురి కావాల్సి వస్తుంది, దళితుని ఏ విధంగా కించపరచడము తెలిసిన దొర అహంకారానికి నిదర్శనమని ఆ రోజు ప్లకార్డ్స్ పట్టుకొని ప్లకార్డ్స్ మీదేస్తే మీరు వేయొద్దని అసెంబ్లీలో శాసనం చేసి సభా రూల్స్ని డిక్టేటర్ చేసి ఈరోజు మరి భూభారతి మరియు భరోసా, రైతు భరోసా సందర్భంగా మాట్లాడుతుండగా ఒక దళితుడైనటువంటి స్పీకర్ మీద ఇష్టారాజ్యంగా మీదికి పోయి బూతులు మాట్లాడి పేపర్లను ఆయన ముఖం మీద కొట్టినటువంటి దొర హరీష్ రావే అనుకోండి, సభలో ఉన్నటువంటి అందరినీ ఉసిగొల్పి ఒక దళితుని మీదకి చేసినారు. మరి ఆనాడు అదే దళితుడు సంపత్ కుమారు ఒక పేపర్ విసిరేస్తే మొత్తం అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేసినారు. మరి ఈ వీళ్ళను కూడా నేను ఒకటే కోరుతా ఉన్నాను, మా ముఖ్యమంత్రి గారిని, సభాపతిని వీళ్ళను కూడా సస్పెండ్ చేయాలని కోరుతా ఉన్నాం. చులకన భావం, వేల కోట్ల ఎకరాలను రంగారెడ్డి హైదరాబాద్ చుట్టూ ఉన్న భూములను కబ్జా చేసి వాళ్ళ అకౌంట్స్లో ఇస్తారు. వాళ్ళ లెక్కలు ఉన్నాయి కాబట్టి మా లెక్కలు ఎక్కడ బయటపడతాయో మేము ఈ విధంగా గందరగోళం చేస్తాం. ఈరోజు కేటీఆర్ అరెస్ట్ అవుతా ఉన్నాడు, ఈ అరెస్టును కూడా మేము అడ్డుకోవచ్చని ఒక గందరగోళాన్ని సృష్టించి అక్కడ ఒక దళితుడైనటువంటి మా సభాపతి గారు, స్పీకర్ గారు ఉన్నారు, ఈయనను ఏ విధంగానైనా అవమానం చేసి ఈ సభను రసాభాస చేద్దామన్న ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి తప్పకుండా వాళ్ళను అసెంబ్లీ నుంచి బహిష్కరించాలని దళితుడనైన నేను కోరుతా ఉన్నాను.
పది సంవత్సరాల నుంచి రాష్ట్రంలో ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసినటువంటి ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి గౌరవ శాసనసభలో సభ్యుడిగా హరీష్ రావు గారు ప్రధాన ప్రతిపక్ష పార్టీ సంబంధించినటువంటి నాయకుడు గౌరవ స్పీకర్ గారిపై అనుచితమైన వ్యాఖ్యలు చేసుకుంటా ప్రభు చట్ట శాసనసభ యొక్క రూల్స్ ఏ విధంగా ఉంటాయంటే, శాసన స్పీకర్ గారు ఏదైతే ఎజెండా ఉందో ఎజెండా ప్రకారం యావత్తు తెలంగాణకు సంబంధించిన రైతాంగానికి సంబంధించి జరిగిన పది సంవత్సరాల లోపల ధరణి పేరు మీద దొరలు ఏదైతే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కవితక్క గారు, టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్న పెద్దలు ఏ విధంగా ధరణిని అడ్డపెట్టుకొని పేద ప్రజల నుంచి భూములు గుంజుకున్నారో ఆ గుంజుకున్న భూముల వాస్తవాలు బయటికి పడతాయని చెప్పి బయట పడతాయని చెప్పి ఏదైతే వారికి సంబంధించిన ఒక వ్యక్తి కేటీఆర్ గారు శాసనసభ్యుడికి సంబంధించిన ఒక వ్యక్తికి సంబంధించినటువంటి ఏదైతే కేసు విషయంలో పట చట్టపరంగా ఎఫ్ఐఆర్ అయిపోయింది, గవర్నర్ గారు అనుమతి ఇచ్చిండు, ఇన్వెస్టిగేషన్లో ఉన్నటువంటి ఆ సబ్జెక్ట్ను శాసనసభలో మేము మాట్లాడాలి, అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి అడిగినప్పుడు శాసనసభ స్పీకర్ గారు ఒకటే మాట అన్నారు, యావత్తు తెలంగాణ సంబంధించిన రైతాంగానికి సంబంధించిన ఎజెండా తీసుకున్నాము, భూభారతి సంబంధించిన ఎజెండా విషయంలో కూడా చర్చ జరిగిన తర్వాత ఆ అంశాన్ని పరిశీలిస్తా, ఎందుకంటే చట్టపరంగా ఎఫ్ఐఆర్ అయి గవర్నర్ అనుమతితో ఉన్నటువంటి అంశాన్ని ఏ విధంగా తీసుకోవాలని మాట్లాడతా అని చెప్పి సర్ది చెప్పి హరీష్ రావుకు, పల్లె రాజేశ్వర రెడ్డి గారికి, ప్రశాంత్ రెడ్డి గారికి, కౌశిక్ రెడ్డి గారికి ఈ యొక్క అగ్రవర్ణానికి సంబంధించినటువంటి ఏదైతే టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ మేము చెప్పినట్టే సభ నడవాలి, మేము చెప్పిన అంశాన్ని తీసుకోవాలని చెప్పి శాసించే విధంగా మాట్లాడుతూ గత సభ జరుగుతున్నప్పటి నుంచి మేము కొత్తగా ఎన్నికమైన శాసనసభ్యులం, ఈరోజు ప్రభుత్వ విప్ గారిని చెప్తున్నాం, మేము గౌరవంగా ప్రజల సమస్యలు ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మాట్లాడతా అనుకున్నాం. ఈరోజు ఒక శాసనసభ స్పీకర్ గారు రాజ్యాంగ పరంగా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పరంగా, ఏదైతే చట్టపరంగా స్పీకర్ గారు కుర్చీలో కూర్చుంటే స్పీకర్ గారికి ముందుకు వచ్చి ఇరవై సంవత్సరాల క్రితం శాసనసభ్యుడిగా వేరుస్తున్నటువంటి హరీష్ రావు గారు, ప్రశాంత్ రెడ్డి గారు, అదేవిధంగా కౌశిక్ రెడ్డి గారు, మొత్తం వారు సభ్యులంతా తీసుకొచ్చి పేపర్లు తీసుకొచ్చి స్పీకర్ మీద ఇట్లా పడేసిందంటే స్పీకర్ చైర్ని ఎంత అవమానపరిచిండు. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారినేమో కేంద్రంలో బీజేపీ అవమానిస్తుంది మా దేవుణ్ణి, ఇక్కడ వా అమిత్ షా అవమాన అవమానపరుస్తాడు భారతీయ జనతా పార్టీ దేశంలో. ఈ రాష్ట్రంలో పది సంవత్సరాలు రాజ్యం వెళ్ళినటువంటి ఈ కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరైతే ఇవాళ చేసినటువంటి ఏదైతే సంఘటన ఉండదో యావత్తు మా దళిత వర్గాన్ని, మా స్పీకర్ను అవమానపరిచినందుకు తక్షణమే వారి మీద ఎస్సీ ఎస్టీ కేసు రిజిస్టర్ చేయాలి. ఆ విధంగా మేమందరం దరఖాస్తు ఇస్తాము. మా స్పీకర్ను అవమానపరిచినందుకు తక్షణమే ఆ సభ్యుల్ని సస్పెండ్ చేయాలి సభ సభ నుంచి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక వ్యక్తి గురించి ఏదైతే కార్ రేస్ల ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ధనాన్ని దోసుకున్నారని చెప్పి చట్టపరంగా ఎఫ్ఐఆర్ చేస్తే చట్టాన్ని చట్టపరంగా ఎదుర్కోవాల్సినటువంటి బాధ్యత మంత్రిగా పనిచేసినటువంటి కేటీఆర్కు, ఆలోచన లేకుండా మీరు పోయి హంగామా చేయండి, స్పీకర్ మీద దాడి చేయండి. రాష్ట్ర ప్రజలకు ఏం ప్రయోజనం చేయాలంటే తెలంగాణకు సంబంధించినటువంటి రైతుల భూములు దోసుకున్నాము, ఆ భూములు దోసుకున్న విషయం బయటపడుతుంది. ఈ రేసులకు సంబంధించిన ఎఫ్ఐఆర్ అడ్డం పెట్టుకొని మీరు స్పీకర్ మీద దాడి చేయమని అక్కడ ఫామ్ హౌస్ ఉన్న మాజీ ముఖ్యమంత్రి కేటీ కేసీఆర్ గారు, ఇటు కేటీఆర్ గారు అక్కడున్నటువంటి ఇరవై సంవత్సరాలు మా అధిక మేము అధికారంలో ఉన్నాం, ప్రజలను ఉద్ధరించినాం అంటారు. మొదటి నుంచి మా పాత్రికేయ మిత్రుల ద్వారా రెండు చేతులు దండం పెట్టి నేను అడుగుతున్నా, మొదటి నుంచి ఈ రాష్ట్రంలో మా దళితులను అవమానపరిచినటువంటి ఈ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి గారు కానీ, హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారి మొదలు ఉద్యమం జరుగుతున్నప్పుడు ఏమన్నాడు? మీ దళితులను ముఖ్యమంత్రి చేస్తాడు. మళ్ళీ ఏమన్నాడు? మా దళితులు మూడు ఎకరాల భూమి ఇస్తాడు. ఇవాళ ఎంత పెద్ద దుస్సంఘటన అంటే యావత్తు తెలంగాణ ప్రజానికం అంతా కూడా ఈ శాసనసభలో ఓ గౌరవ స్పీకర్ గారి మీద పేపర్లు చింపి ఇట్లా దుబ్బుకొని మొత్తం ఇట్లా మీదికి ఎట్లా అంటే ఒక దాడికి వచ్చినట్టు దాడి దాడి చేసే విధంగా వచ్చి మీద మీద దాడి పడితే మార్షల్ అడ్డు లేకపోతే స్పీకర్ దాడి చేస్తుంది, మార్షల్ మధ్యలో లేకపోతే స్పీకర్ మీద దాడి చేసేవాళ్ళు. ఇలా ఒక దళిత స్పీకర్ మీద దాడి చేసినటువంటి దురంకారం, రాచరిక పరిపాలన, గడిల పరిపాలన. మేము చెప్పేదే సభ నడవాలి, మేము చెప్పినట్టే మేము ఆ ఎజెండా తీసుకోవాలని శాసించే విధంగా ఉన్నటువంటి హరీష్ రావును.